Hey hi welcome. ఏంటి మా గిన్నె పట్టుకొని ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే టాపిక్ ఏంటో ఎక్కడికో చెప్తాను. ఈలోపు మీరు ఎవరైనా గెస్ చేసినట్టయితే నాకు కమెంట్లో చెప్పండి. అంతకన్నా ముందు ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది, చాలా పాజిటివ్ ఇంప్రెషన్ కూడా వస్తుంది. And thank you so much. ఇప్పటికి కూడా మీకు ఎవరికి అర్థం కాలేదా మా అమ్మాయి ఆ గిన్నె పట్టుకొని ఎక్కడికి వెళ్తుందని?
My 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 ఎక్కడికో చెప్పు.
వెయిట్ వెయిట్ చూపిస్తానైతే, లేదంటే తన మాటల్లోనే విందామా?
ఎక్కడ గట్టిగా చెప్పు.
గోరింటాకు కోసుకుంటానికి వెళ్తున్నాం.
గోరింటాకు కోసుకోవడానికి వెళ్తుందంట.
విన్నారు కదా, గోరింటాకు కోసుకోవడానికి వెళ్తుందంట పెద్ద అమ్మాయి. అసలు ఈరోజు స్కూల్లో ఎవరో గోరింట పెట్టుకొని వచ్చారంటండి, తనకు బాగా ఎర్రగా పండిందంట. నువ్వు నాకు గోరింట పెడితే కానీ లే లే అని, అబ్బా మధ్యాహ్నం భోంచేసి రెస్ట్ తీసుకుందామని అట్లా పనుకున్నాం. 2-2:30 అవుతుంది. లేమా లేమా అని లేపి లేపి అబ్బా అబ్బబ్బా. ఎవరికైనా రెస్ట్ ఉంటుందేమో కానీ ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి అసలు రెస్ట్ ఉండదు కదండి. వాళ్ళకి అవి పెట్టాలి, మనమే ఎక్కువ ఆలోచిస్తాం, నా పిల్లని అలా రెడీ చేయాలి, ఇలా రెడీ చేయాలి, ఇలా చూసుకోవాలి, అలా చూసుకోవాలి అని. ఈ రోజుల్లో ఆడపిల్లలకి చెప్పేది ఏమీ లేదు. మనమే మనలాగా ఏమైనా 90s కిడ్సా ఏంటి వాళ్ళకి అన్నీ చెప్పి నేర్పించడానికి? చూస్తేనే నేర్చేసుకునే రోజులు ఇవి. చక్కగా తనే కోసుకుంటుందంట గోరింటాకు, తనే చక్కగా పెట్టుకుంటుందంట గోరింటాకు. ఇంకా మీరు మాటలని చాలా మిస్ అయిపోతున్నారు తెలుసా. మా అమ్మాయి చాలా క్యూట్ క్యూట్గా బాగా మాట్లాడుతుంది, భలే అస్సలు ఎవరైనా వింటే ఇంకా అంతే వింటూ ఉండాలనిపించిద్ది అనమాట. సో మొత్తానికి ఇంకా గోరింటాకు దగ్గరకు వచ్చేసాము. అమ్మ తల్లి నువ్వు ఒక్కొక్క ఆకు కోసి ఎప్పుడు చేస్తావే తల్లి అని చెప్పేసి నేనే గబగబా కోసేసాను అనమాట. కోసేసి ఇంటికి తీసుకొని వచ్చేసాను. చూసారా దాంట్లో ఎన్ని పుల్లలు ఉన్నాయో. అమ్మో హడావుడి హడావుడిగా కోసేసి ఇంటికి వచ్చి మళ్ళీ వాటిని శుభ్రం క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేసి ఒక మిక్సీ జార్లో వేసేసుకొని, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, మిక్సీ జార్లో వేసేసుకొని నిమ్మకాయ, ఒక్క మీరు ఏం ఇంగ్రీడియంట్స్ కావాలంటే అవి. నేనైతే జస్ట్ దీంట్లో ఒక మజ్జిగ మాత్రమే వేసాను. కానీ మా చెట్టు గోరింటాకైతే చాలా చాలా బాగా పండిద్దండి. చూసారా ఇక్కడ ఎంత కుశాలు కుశాలుగా ఉందో. అసలు అందరూ చాలా ఇబ్బంది పడతారు కానీ గోరింటాకు చిన్నపిల్లలకి పెట్టడానికి మా అమ్మాయి అయితే చాలా చక్కగా కూర్చొని పెట్టించుకుంటారు తెలుసా. పెట్టించుకోవటం వరకు మాత్రమే, పెట్టించుకోవటమే చాలా ఇంట్రెస్ట్గా మా మమ్మీ ఎలా పెడుతుంది, ఏం చేస్తుంది, ఎలా చూస్తుందని తనకి నేర్చుకునే ఇంట్రెస్ట్ బాగా ఎక్కువ అనమాట. నేను పెడతానా, నేను ఎలా పెట్టాను చూసి, ఎలా చేసాను చూసి తను వాళ్ళ నాయనమ్మ వాళ్ళకి, వాళ్ళ తాత వాళ్ళకి, లేదంటే నాకు తను అలానే పెడుతుంది. చాలా చాలు కదా, చిన్నపిల్లలు ఎలా పెట్టాలి సరిపోయిద్ది. వాళ్ళు చూసి నేర్చుకునే టాలెంట్ ఉంది అని మనకు అర్థమైతే చాలు కదా. సో చాలా బాగా ఇంట్రెస్ట్ చూపించిద్ది అనమాట. చాలా చక్కగా నీట్గా పెట్టించుకునేది. పెట్టించుకోవడం వల్ల ఏ ఇబ్బంది అయితే లేదు. పెట్టించుకున్న తర్వాత అంతా పెట్టేసిన తర్వాత ఎంతో కష్టపడి ఒక పావు గంట సేపు చేతులకి కాళ్ళకి మొత్తానికి పెట్టేసిన తర్వాత ఇంకా అయిపోయింది. హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా అయిపోయింది అనమాట. ఇంకా నేను ఉంచుకోను, నాకొద్దు, ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది.
తాత వస్తాడుగా, తాత వచ్చినాక
ఉంచుకో, బుద్ధి పగిలిద్ది నీకు.
అట్టను పోతుంది పోతుంది.
అనమా అబ్బే ఏళ్ళకి చేతికి బాగా పన్ననే చిట్టి. పనుకో కాసేపు, శివ చూడు.
కాసేపు పడుకో అమ్మ, పడుకోకూడదు పడుకోకూడదు అప్పుడే. కాసేపు ఉన్నాక పడుకోవాలి.
తిను చక్రాలు తిను, చక్రాలు తిను.
లడ్డు ఇచ్చానా?
విన్నారా? ఇంకా మొదలైనట్టే మాకు. అసలు పెట్టేదాకా బాగా పెట్టించుకుంటుందండి. ఉంచుకునే టయానికి నేను ఉంచుకోను, ఇంకా తీసే పెట్టుకుంటానన్నాను, పెట్టించుకున్నాను, అయిపోయింది కామా, ఇంకా తీసేయి, ఎందుకు ఉంచుతున్నావు, నాకు పండిద్ది అది అని అన్ని ముచ్చట్లు చెప్పిద్ది. వాళ్ళ నాయనమ్మ అయితే అన్ని రకాలుగా ట్రై చేస్తుంది, ఉంచుకోమ్మా నేను ఆ ముచ్చటి ఈ ముచ్చటి అన్ని ముచ్చట్లు చెప్తుంది. కానీ అస్సలు అది ఉంచుకునే ఇది అసలు వినదు. ఇంకా అది మొండిది, ఇంకా అది ఏమనుకుంటే అది చేయాల్సింది అంతే. ఏడ్చి గోల పెట్టైనా సరే సాధించేసిద్ది మొత్తానికి. చూసారా, ఇంక ఇప్పుడు మొదలు పెట్టేసింది. అలిగి పునుకుంటుంది, సాధించిద్ది. వాళ్ళ నాయనమ్మ వాళ్ళ తాత వాళ్ళు ఎంత చెప్పినా అంతే. కానీ బాగా పండుతుంది గోరింటాకు తెలుసా. నేను జస్ట్ మా అమ్మాయికి ఒక 15 minutes అలా పెట్టాను అంతే. చూడండి నా చెయ్యి ఎంత ఎర్రగా పండిందో, చాలా బాగా పండుతుంది. సరే ఈవినింగ్ ఇంకా నేను షాప్ నుంచి వచ్చి ఇంట్లో పని అంతా చేసుకొని నేను పెట్టుకుందాం అని కూర్చునేసరికి నాకు పెట్టు నాకు పెట్టు అంది. అంటే యాక్చువల్లీ నేను 4, 5 ఆ టైంలోనే ఒక హ్యాండ్కే పెట్టాను అనమాట. తను మళ్ళీ చేదర చేసుకోకుండా ఏడవకుండా ఉంటుందిలే అని చెప్పి ఒక హ్యాండ్కే పెడితే అయినా రాచేసి తీసేసింది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకో హ్యాండ్కి పెట్టించుకుంది. అది కూడా అదిగో తీసే మూడ్లో ఉన్నట్టుంది పాపం పాప. షబ్బా ఎంత కష్టపడి పెడతామండి, వాళ్ళు ఉంచుకోపోతే ఎంత ఇదిగా ఉంటుందో. లిటరలీ నాకైతే మా మమ్మీ గుర్తొచ్చింది అసలు నిజంగా. మా అమ్మ, మేమిద్దరం ఆడపిల్లలమే మా అమ్మకి, మా అక్కాయికి నాకు ఇద్దరికి పెట్టేసి మా అమ్మ పెట్టుకునేది కాదు పాపం. నేను కూర్చొని రిలాక్స్గా పెట్టుకోమా, నువ్వు కూడా ఏమైద్ది చేతులు పెట్టుకో అనేదాన్ని. మన దాకా వస్తే కానీ మనకు అర్థం కావట్లేదు అనమాట. వాళ్ళకి పెట్టి ఇంట్లో పనులు చేసుకొని మనకు పెట్టుకోవాలంటే అమ్మో నడువులు పడిపోతాయి. మళ్ళీ ఇంట్లో అందరికీ మనమే అందించాలి. లేదా మనం పెట్టుకోవాలనుకుంటే నేను నిజంగా పెట్టుకునేసరికి 12, 1 అయింది తెలుసా అండి.
కానీ కష్టం పొద్దున్నే ఈ చేతులు అలా చూస్తే ఆ కష్టం అంతా మర్చిపోయాను నేను. చాలా బాగా పండింది కదా, అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చింది. నాకు మాత్రం బాగా హీట్ ఉందనుకుంటా బాడీలో, బాగా బ్లాక్ అయిపోయింది. అంటే నేను పెట్టుకొని చాలా రోజులు రోహిత్ని అమ్మాయిని కన్న తర్వాత ఈ ఇయర్ ఆషాఢ మాసానికే నేను స్టార్ట్ చేశాను తెలుసా గోరింటా పెట్టుకోవటం. అంతకుముందు దాకా నేను అస్సలు పెట్టుకోలే, అసలు ఇంట్రెస్ట్ లేదు ముందు. ఆ చిన్న పిల్లలు, ఇంట్లో పని, షాపు, అమ్మో అస్సలు నాకు ఇంట్రెస్ట్ లేక నేను అసలు ట్రై చేయలే. కానీ ఈ సంవత్సరం కూడా పెట్టదలుచుకోలే. మా అమ్మాయి ఎక్కడ ఆగుతుంది అసలు, నేను రాకపోయినా తనే పోయేటట్టుంది గిన్నె పట్టుకొని గోరింటాకు కోసుకురావడానికి. అందుకే వెళ్ళాము. మొత్తానికైతే పర్లా బాగానే పండింది. పెట్టుకున్నందుకు ఫుల్లీ సాటిస్ఫైడ్. ఆ కష్టం అంతా తెలియకుండా చాలా బాగా. లాస్ట్ ఈ వీడియో మాత్రం అనుకోకుండా రికార్డ్ చేశాను అనమాట. జస్ట్ అలా ఈవినింగ్ టైంలో కాఫీ టైంలో అలా కూర్చున్నప్పుడు నా పాదాలను చూసుకున్నప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపించింది. అబ్బా చిన్నప్పుడు ఎంత బాగుండేవి, మళ్ళీ ఇప్పుడు చూసుకుంటున్నాను ఇలా నాకని ఒక్కసారిగా ఆ మూమెంట్స్ అన్నీ గుర్తొచ్చాయి అనమాట. సో అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీశాను. చిన్నప్పుడు నిజంగా ఆషాఢ మాసం వచ్చిందంటే 4-5 సార్లు కంపల్సరీగా పెట్టుకోవాల్సిందే. అంటే అప్పుడు అమ్మలు ఉంటారు కాబట్టి పెట్టేవాళ్ళు, చాలా ఈజీగా పెట్టేసుకునేవాళ్ళు. చేతుల్ని కాళ్ళని అందంగా ఇంత గోరింటాకు పెట్టుకొని ఇంత అందంగా మంచిగా చూసుకొని చాలా అవుతుందండి బాబు. ఇంకా ఇలాంటి కబుర్లు మనం చాలా చెప్పుకుందాం. ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.